pradeep ranganathan సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు మారుమోగుతున్న పేరు. ఎవర్ని కదిపినా pradeep ranganathan అనే పేరే వినిపిస్తోంది. తీసింది రెండు సినిమాలే అయినప్పటికీ వాటి ఇంపాక్ట్ సౌత్, నార్త్ అని తేడా లేకుండా ఇప్పుడు తమిళనాట సెన్సేషనల్ స్టార్ pradeep ranganathan. ఒకప్పుడు ధనుష్ సార్, నేను 2D entertainments వాళ్ళు నిర్వహించిన movie buff short film contest విన్నర్ని. మీరు ఈ సినిమా చూస్తే సంతోషిస్తాను అని ట్వీట్ చేసిన స్థాయి నుంచి ఈరోజు ధనుష్ దర్శకుడిగా చేసిన జాబిలమ్మ నీకు అంత కోపమా అనే సినిమాకు ధనుష్తో పోటీకి వచ్చి హిట్టు కొట్టే స్థాయికి వచ్చాడు. అంతేకాదు, సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన తక్కువ టైంలోనే పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లను, హీరోలను తనవైపు తిప్పుకున్నాడు. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్, బాలీవుడ్ ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ డ్రాగన్ సినిమా చూసి ఇంటికి పిలిపించుకొని మరీ అభినందించారంటే pradeep ranganathan క్రేజ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. అసలు ఎవరీ pradeep ranganathan? బీటెక్ నుంచి దర్శకుడిగా ఎలా మారాడు? దర్శకుడిగా హీరోగా మారడం వెనుక రంగనాథన్ పడిన కష్టాలేంటి? తన సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? తండ్రికి అబద్ధం చెప్పి సినిమాలు తీశాడా? ఒక్క సినిమాకైనా అసిస్టెంటు డైరెక్టర్గా పనిచేయకుండా రంగనాథన్కు డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చిందెవరు? ప్రభుదేవాకు pradeep ranganathanకు ఉన్న సంబంధమేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. pradeep ranganathan జూలై 25, 1993లో చెన్నైలో జన్మించాడు. తండ్రి రంగనాథన్ తమిళనాడు దిండివరం పట్టణం దగ్గర్లోని ఓ మారుమూల పల్లెటూరివాడు. 10వ తరగతి వరకు చదువుకున్నాడు. చెన్నై హార్బర్లో రాళ్లు కొట్టే కూలీగా పనిచేశాడు. పెళ్లైన తర్వాత షార్ట్ హ్యాండ్, టైపింగ్ నేర్చుకుని ఓ కాలేజీలో స్టెనోగ్రాఫర్గా చేసేవాడు. కొన్నాళ్లకు జిరాక్స్ షాప్ పెట్టారు. ఇలా ముగ్గురు పిల్లలను ఎంతో కష్టపడుతూ చదివించాడు ప్రదీప్ తండ్రి రంగనాథన్. ముగ్గురు పిల్లల్లో ప్రదీప్ చివరివాడు. ప్రదీప్కు ఓ అన్నయ్య, అక్క ఉన్నారు. ఎప్పుడూ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రదీప్ తండ్రి పిల్లలు ఏం చెయ్యాలో కూడా ముందుగానే డిసైడ్ చేసేశారు. అందుకే ఎంత కష్టపడుతున్నా ముగ్గురు పిల్లల్ని ఓ మంచి ప్రైవేట్ స్కూల్లో చేర్పించి చదివించేవాడు. పెద్ద కొడుకుని ఇంజనీర్ చేయాలని, కూతుర్ని డాక్టర్ చేయాలని, మన ప్రదీప్ రంగరాజన్ను కలెక్టర్ చేయాలని కలలు కనేవారు రంగనాథన్. దీనికోసం పిల్లలను కావాల్సిన మెటీరియల్స్ అన్నీ వారు అడగకముందే తెచ్చి వారికి ఇచ్చేవాడు. ప్రదీప్ 7వ తరగతి చదువుతున్నప్పటి నుంచే తండ్రి రంగనాథన్ పుస్తకాలు తీసుకువచ్చి నువ్వు పెద్దయ్యాక ఐఏఎస్ కావాలి అనేవాడు. pradeep ranganathan కూడా తండ్రి ఆశించినట్టే 10వ తరగతి +2లో 98% మార్కులు సాధించాడు. చెన్నైలోని ప్రఖ్యాత ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు సంపాదించాడు. అయితే అన్ని కాలేజీల్లాగా ఆ కాలేజీలో విద్యార్థులను వారు తీసుకున్న సబ్జెక్టు మాత్రమే చదవాలి అనే కండిషన్స్ పెట్టారు. అన్ని రకాలుగా ఎదిగేందుకు ఊతమిస్తారు. అందుకే pradeep ranganathan అక్కడకు చేరగానే ఇంజనీరింగ్ కాకుండా నీకు ఎందులో ఇంట్రెస్టుంది అని అడిగారు. అలా అడగటంతో షాకైన pradeep ranganathan నేను సివిల్స్ రాయాలి అన్నాడు. ఇంకేముంది, pradeep ranganathanకు కావాల్సిన మెటీరియల్తో పాటు గైడెన్స్ కూడా అక్కడి లెక్చరర్స్ ఇచ్చేవారు.
ఇలా pradeep ranganathan ప్రిలిమ్స్కు ప్రిపేర్ అవుతూ ఉండేవారు. ఆ టైంలో తను చదువుతున్న చదువుని పక్కనపెట్టి సినిమాలకు ఆకర్షితుడిని అవుతాను అని ఏ రోజూ అనుకోలేదు pradeep ranganathan. కానీ సినిమాల వైపు రావాల్సి వచ్చింది. కోలీవుడ్లో ఏ సినిమా కోసం కాలేజీ సీన్స్ తీయాలన్నా దర్శకులు అందరూ కూడా pradeep ranganathan చదువుతున్న క్యాంపస్కే వస్తుండేవాళ్లు. దీంతో ఓ రోజు ఫ్రెండ్స్తో కలిసి షూటింగ్ చూడటానికని వెళ్ళాడు ప్రదీప్. విశాల్ హీరోగా ప్రభుదేవా దర్శకత్వం వహించిన వేది అన్న సినిమా షూటింగ్ అది. వేది సినిమా తెలుగులో గోపీచంద్ తీసిన శౌర్యం సినిమాకు రీమేక్. అయితే అక్కడ షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆ ప్లేస్లో అడుగుపెట్టిన క్షణమే ఆ కలల ప్రపంచం pradeep ranganathanను ఉక్కిరిబిక్కిరి చేసింది. తెరపైన చూసే వెలుగు జిలుగుల కన్నా తెరవెనుక నుంచి వాటిని సృష్టించేవాళ్ల సృజన అద్భుతమనిపించింది. రాత్రి నిద్రపట్టలేదు. తెల్లారిపోయింది. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా కాలేజీకి వెళ్లి షార్ట్ ఫిల్మ్ క్లబ్బులో చేరిపోయాడు pradeep ranganathan. అక్కడ మెలకువలు నేర్చుకుని వాట్సాప్ కాదల్ అన్న షార్ట్ ఫిల్మ్ తీయటం ప్రారంభించాడు. ఆ షార్ట్ ఫిల్మ్కి కథ, స్క్రీన్ ప్లే, మాటలు, కెమెరా, ఎడిటింగ్, హీరో అన్నీ pradeep ranganathanే కావడం వల్ల దాన్ని పూర్తి చేయటానికి 2 ఏళ్లు పట్టింది. చివరికి చివరి సెమిస్టర్ రాస్తున్న టైంలో పూర్తయింది. ఆ ఏడాది దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ప్రైజ్ వచ్చింది కదా, మనం సినిమాలకు కరెక్ట్, మనం ఏం సినిమాలే అనుకోలేదు ప్రదీప్. ఎందుకంటే కుటుంబ పరిస్థితి బాగా తెలుసు. అప్పటికి ప్రదీప్ అన్నయ్య ఇంజనీరింగ్ చదివి కాల్సెంటర్లో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. అక్కయ్య డెంటల్ కాలేజీలో చదువుతోంది. కాబట్టి ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇల్లు గడవాలంటే ఉద్యోగానికి వెళ్ళక తప్పదు అని ఆలోచించుకుని పొలారిస్ అనే కంపెనీలో IT ఉద్యోగిగా చేరాడు. ఇలా ఉదయమంతా పనిచేసేవాడు. రాత్రి ఓ హాబీగా స్క్రిప్టు రాస్తుండేవాడు. ఇలా చేస్తూనే ఏడాది తిరక్కుండా కోమాలి సినిమా స్క్రిప్టు సిద్ధం చేశాడు pradeep ranganathan. ఆ తర్వాత అప్పుడే యూట్యూబ్కి పాపులారిటీ పెరుగుతుంది. ఇది గమనించిన pradeep ranganathan కాలేజీ డైరీస్ అనే షార్ట్ ఫిల్మ్ తీశాడు. అది బాగా వైరలైంది. దీంతో చాలామంది నిర్మాతలు కథలు చెప్పమని pradeep ranganathanని పిలవటం మొదలుపెట్టారు. దీంతో ఏదో తెలియని కాన్ఫిడెన్స్ వచ్చింది pradeep ranganathanకు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉద్యోగం మానేయడమంటే కష్టమని ఆలోచనలో పడ్డాడు. ఇలా ఆలోచించుకున్న ప్రదీప్ ఫైనల్గా ఒక నిర్ణయానికి వచ్చాడు. మరో 2 ఏళ్లు పనిచేసి కావాల్సిన డబ్బులు వచ్చిన తర్వాత ఉద్యోగం మానేయాలని, దాంతో 2 ఏళ్ల తర్వాత తనకు కావాల్సిన డబ్బును పొదుపు చేయటం మొదలుపెట్టాడు. చాలా కఠినంగా తనపై తనే వ్యవహరించుకునేవాడు. వీకెండ్ పార్టీలు లేవు. కొత్త బట్టలు కొనడం, ఫ్రెండ్స్తో ట్రిప్స్ అన్నీ వదులుకున్నాడు. ఇలా అనుకున్నట్టే కావాల్సిన డబ్బును సంపాదించుకుని రెండో ఏడాది ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ ఆ విషయం ఇంట్లో వాళ్ళెవ్వరకూ చెప్పలేదు. ఇలా రోజూ ఆఫీస్కని ఇంట్లోనుంచి బయల్దేరి ఫ్రెండ్స్ ఇంట్లో ఉండి కథాచర్చలు చేసేవాడు. కొన్నిసార్లు పార్కుల్లో కూర్చొని స్క్రిప్టులు రాసేవాడు. ఒక్కోసారి ఇంట్లో ఉండాల్సి వచ్చేది. దీంతో ఇంట్లో వాళ్ళకి వర్క్ ఫ్రం హోం అని చెప్పేవాడు. అయితే తండ్రితో అబద్ధాలు ఆడుతున్నానన్న అపరాధభావం లోలోపల ఉండేది pradeep ranganathanకు. కానీ ఎప్పుడో ఒకరోజు ఆయన గర్వపడేలా చేస్తాను అనే నమ్మకంతో తనలో తాను సర్ది చెప్పుకునేవాడు. ఈ టైంలోనే pradeep ranganathanకు తనను తాను నిరూపించుకునే అవకాశం వచ్చింది. బఫ్ క్లబ్ అనే ఓ సంస్థ షార్ట్ ఫిల్మ్స్ పోటీ పెట్టింది. అంతేకాదు, విజేతలకు హీరో సూర్యగారి 2D studio ద్వారా అవకాశాలిస్తామని ప్రకటించింది. ఈ ప్రకటన గురించి తెలుసుకున్న pradeep ranganathan ఎలా అయినా సరే ఆ ఛాన్స్ మిస్ చేసుకోకూడదు అనుకున్నాడు. ఇలా pradeep ranganathan స్వయంగా నటించి అప్పాలాక్ అన్న షార్ట్ ఫిల్మ్ తీశాడు. ఆ పోటీలో పాల్గొన్నాడు. దాదాపు 600 ఎంట్రీలు వచ్చాయి. అన్నిటినీ నెట్టుకొని ఫైనల్గా ఎంపిక చేసిన రెండిట్లో ఒకటిగా నిలిచింది pradeep ranganathan short film. ఇలా సెలెక్టైన రెండు షార్ట్ ఫిల్మ్స్ని తమిళనాడులోని థియేటర్లో ఇంటర్వెల్ అప్పుడు ప్రదర్శించేవారు. The best అనుకున్న దానికి ఓటు వేయమని చెప్పేవారు. రెండిట్లో pradeep ranganathan చిత్రానికి అత్యధికంగా ఓట్లు వచ్చాయి. ఆ షార్ట్ ఫిల్మ్నే pradeep ranganathan అప్పట్లో ట్విట్టర్లో ధనుష్కి షేర్ చేసి, ధనుష్ సార్, నేను 2D entertainments వాళ్ళు నిర్వహించిన movie buff short film contest విన్నర్ని. మీరు ఈ సినిమా చూస్తే సంతోషిస్తాను అని రాసుకొచ్చాడు. కానీ తుది రౌండ్ జ్యూరీ ఆ రెండో చిత్రాన్ని ఎంపిక చేసింది. అలా సూర్యగారితో పనిచేసే అవకాశం త్రుటిలో తప్పింది pradeep ranganathanకు. అయినప్పటికీ నిరాశ చెందలేదు. ఆ వెంటనే కాలేజీలో ఉన్నప్పుడు రాసుకున్న కోమాలి సినిమా కథను తీసుకొని స్టూడియోల చుట్టూ తిరగటం ప్రారంభించాడు. ఎలాగోలా అవకాశం సాధించి ప్రభుదేవాకు కథను వినిపించాడు. ప్రభుదేవాకు కథ నచ్చి ఓకే చేశాడు కూడా. కానీ ఈలోపు ప్రభుదేవా సల్మాన్ ఖాన్తో దబాంగ్ 2 సినిమా డైరెక్ట్ చేయాల్సి వచ్చింది. దాంతో ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇలా మళ్లీ కథను పట్టుకుని తిరగటం మొదలుపెట్టాడు. కొన్నాళ్లకు నిర్మాత ఐశ్వరి గణేష్ పిలిచి మరీ రంగనాథన్కు అవకాశం ఇచ్చారు. అంతేకాదు, ఆయనే జయం రవిని హీరోగా ఎంపిక చేశాడు కూడా. ఇలా కోమాలి షూటింగ్ మొదలైంది. తండ్రికి ఏం చెప్పాలో ప్రదీప్కు అర్థం కాలేదు. షూటింగుకు వెళుతూ నాన్నతో ఉద్యోగానికి రాజీనామా చేశానని చెప్పే ధైర్యం లేక 4 నెలలు సెలవు పెట్టాను అని తండ్రితో చెప్పాడు. ఇలా కోమాలి షూటింగ్ పూర్తి చేసి రిలీజ్ తేదీ అనౌన్స్ చేశారు. ఆ వెంటనే చిక్కులు వచ్చిపడ్డాయి. ఈ కథ నాదేనంటూ ఓ తమిళ దర్శక నటుడి అసోసియేట్ ప్రకటించాడు. సినిమా టైటిల్స్లో తనకు కృతజ్ఞతలు చెప్పాలన్నాడు. ఆ ప్రకటన విన్న pradeep ranganathan గుక్కపెట్టి ఏడ్చేశాను. ఆ పని చేస్తే నిజంగానే కాపీ చేశానని ఒప్పుకున్నట్టవుతుందని తనలో తనే మదనపడిపోయాడు. తొలి సినిమాకే ఆ ముద్ర పడితే అంతటితో నా కెరీర్ ఆగిపోతుందని భయంతో వణికిపోయేవాడు. మరోవైపు సినిమా కోసం చాలా పంచాయతీలు జరుగుతూ ఉండేవి. ఇలా ఓ దశకు వచ్చిన తర్వాత బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనమేముంది, జరిగేది జరగక మానదు అనుకుని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో పడిపోయాడు pradeep ranganathan. ఇలా సినిమాను పూర్తిగా సిద్ధం చేసి ఆ వర్షన్ని గొడవ పెట్టుకున్న వ్యక్తికి చూపించాడు. సినిమా చూసిన తను వెనక్కి తగ్గాడు. వెంటనే సినిమా ట్రైలర్ వివాదాల్లో చిక్కుకుంది. 1996లో రాజకీయాల్లోకి వస్తానని హామీ ఇచ్చిన రజనీకాంత్ ఫ్లాష్ బ్యాక్ చిత్రం ట్రైలర్లోని ఒక భాగంలో చూపించటం వల్ల రజనీకాంత్ అభిమానులు సినిమాను బహిష్కరించాలని డిమాండ్ చేయటంతో సినిమాలో ఆ సీన్ని తీసేసి రిలీజ్ చేశారు.
ఇలా సినిమా విడుదలైంది. సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. తెలుగులోనూ అదే పేరుతో రిలీజ్ చేయగా అతిపెద్ద హిట్టుగా నిలిచింది. అప్పుడు ధైర్యం వచ్చింది ప్రదీప్ రంగనాథన్కు. తన తండ్రికి రాజీనామా చేసిన విషయం చెప్పాలనుకున్నాడు. తండ్రి దగ్గరకు వెళ్లి నేను కిందటి ఏడాదే ఉద్యోగానికి రాజీనామా చేశాను అని చెప్పేశాడు. కొడుకు సక్సెస్ చూసి తండ్రి కూడా ఏం మాట్లాడలేదు. కోమాలి బ్లాక్ బస్టర్ ఇవ్వటంతో తమిళ హీరో విజయ్ పిలిచి సినిమా చేద్దామని ఆఫరిచ్చాడు. pradeep ranganathan ఆనందానికి అవధులు లేవు. కథ సిద్ధం చేశాడు కూడా. కథ చూసిన విజయ్ బావుంది, కానీ ఇంకొంతకాలం ఆగుదాం అన్నాడు. చేతికి వచ్చింది నోటికి అందలేదు అని చాలా బాధపడ్డాడు pradeep ranganathan. విజయ్తో సినిమా మిస్సవటంతో 6 నెలల్లో మరో కొత్త కథ రాసుకున్నాడు ప్రదీప్. ఇలా చాలా ప్రయత్నాలు చేశాడు. అప్పటికే 2 ఏళ్లు గడిచిపోయాయి. కొడుకు ఖాళీగా ఉండటం చూసిన తండ్రి ఖాళీగా ఉండకుండా ఉద్యోగం చెయ్యరా అనడం ప్రారంభించాడు. ఆయన పడ్డ కష్టం అటువంటిది. అందుకే ఖాళీగా ఉన్న కొడుకును చూసి అలా మాట్లాడారు. ఇది అర్థం చేసుకున్నాడు ప్రదీప్. ఈలోపు ఓటీటీలో అంథాలజీలు రావటం మొదలయ్యాయి. ఈ టైంలో ఓ పెద్ద నిర్మాత pradeep ranganathan తీసిన 3 నిమిషాల అప్పాలాక్ షార్ట్ ఫిల్మ్ని చూసి వెబ్ సిరీస్గా చేద్దామంటూ ముందుకొచ్చాడు. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని అనుకున్న రంగనాథన్ కథను రాశాడు. ఫ్రెండ్స్కి వినిపించాడు. స్టోరీ విన్నవారు ఒరే, ఇది సినిమా అయి తీరుతుంది, ఇంకా పెద్దది చెయ్ అన్నారు. దాంతో నిర్మాత దగ్గర ప్రదీప్ తీసుకున్న అడ్వాన్స్ తిరిగి ఇచ్చేసి అప్పాలాక్ కథనే పెద్దది చేశాడు. అదే లవ్ టుడే సినిమా. కథ పూర్తి చేసి స్నేహితులకు చెప్పాడు. స్టోరీ విన్నాక హీరో ఎవరు అని అడిగారు pradeep ranganathan ఫ్రెండ్సంతా. ఇంకెవరు, నేనే అన్నాడు ప్రదీప్. నువ్వు హీరో ఏంటి అన్నట్టు అందరూ చూశారు. అదేం పట్టించుకోని pradeep ranganathan తమిళంలోని టాప్ 10 నిర్మాణ సంస్థలకు కథ వినిపించాడు. అందరికీ కథ నచ్చింది కాని హీరో ఎవరు అన్నాకే వచ్చేది అసలు పేచీ. ముఖం మీదే మీరే హీరోగా చేస్తారని ముందు చెప్పి ఉంటే ఫోన్లోనే రిజెక్ట్ చేసి ఉండేవాళ్లం అన్నారు చాలామంది. అప్పుడు అందరికీ pradeep ranganathan చెప్పింది ఒకటే మాట, ఈ కథకు నేనైతేనే సరిగ్గా సరిపోతాను అని. కాని ప్రదీప్ వాదనకు ఎవరూ కన్విన్స్ కాలేదు. చివరికి ఏజీఎస్ నిర్మాణ సంస్థ మాత్రం ప్రదీప్ కాన్ఫిడెన్స్ చూసి కన్విన్స్ అయింది. 5 కోట్లు బడ్జెట్తో సినిమా తీయటానికి ముందుకు వచ్చింది. కాని ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ప్రదీప్ పక్కన చేయటానికి హీరోయిన్ కావాలి. హీరోయిన్ కోసం ఎవరిని అడిగినా pradeep ranganathan హీరో అనగానే రిజెక్ట్ చేసేసేవారు. ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకునేవారు. ఇలాంటి టైంలోనే హీరోయిన్ ivana ప్రదీప్ పక్కన చేయటానికి ఒప్పుకుంది. ఇలా కేవలం 5 కోట్ల ఖర్చుతో 6 నెలల్లో సినిమా పూర్తి చేశాడు ప్రదీప్. ఇలా తమిళంలో పెద్దగా అంచనాలు లేకుండానే రిలీజ్ చేశారు. కేవలం 150 స్క్రీన్లే కేటాయించారు. అన్నీ నూన్ షోకే పరిమితం చేశారు. కానీ సినిమాకు సూపర్ హిట్ టాక్ రావటంతో ఆ రోజు సాయంత్రానికే స్క్రీన్ల సంఖ్య రెట్టింపైంది. తర్వాత రోజు 500 స్క్రీన్లకు మించిపోయింది. నూన్ షోలు కాస్త 5 షోలుగా మారాయి. ఇలా 3 వారాల్లోనే లవ్ టుడే సినిమా 100 కోట్ల వసూళ్ల మైలురాయిని దాటేసింది. సూపర్ స్టార్ రజనీకాంత్ స్వయంగా పిలిచి అభినందించారు. తెలుగులో డబ్ చేశాక తమిళంలో కన్నా వేగంగా కలెక్షన్లు అందుకుంది.
ఇలా లవ్ టుడేతో హీరోగా, డైరెక్టర్గా ప్రతిభ చాటుకున్న pradeep ranganathan రీసెంట్గా రిటర్న్ ఆఫ్ the dragon సినిమాతో ఫిబ్రవరి 21న ప్రేక్షకుల ముందుకు వచ్చి సంచలనాలు సృష్టిస్తున్నాడు. తమిళ్లోనే కాదు, తెలుగులో కూడా ఈ సినిమా సూపర్ హిట్ అందుకుంది. కలెక్షన్స్ కూడా అదరగొడుతుంది. అంతేకాదు, ఇప్పటికే డ్రాగన్ సినిమా 100 కోట్ల క్లబ్బులో జాయిన్ అయింది. దీంతో pradeep ranganathan టాలెంట్ను గుర్తించిన మైత్రి మూవీ మేకర్స్ అతనితో సినిమా లాక్ చేసుకుంది. ఆ కారణంగానే డ్రాగన్ని తెలుగులో రిలీజ్ చేశారు. ఆ మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు మంచి టాక్తో దూసుకుపోతోంది. pradeep ranganathan ప్రస్తుతం తమిళంలో విఘ్నేష్ శివన్ డైరెక్షన్లో ఎల్ఐకి సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో ఉప్పెన హీరోయిన్ కృతి శెట్టి హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాతో పాటు మైత్రి మేకర్స్ నిర్మిస్తున్న సినిమా కూడా సెట్స్ మీదకు వెళ్లినట్టు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా గురించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. అయితే ఈ కుర్ర హీరోతో గతంలో పనిచేయటానికి ఇష్టపడని హీరోయిన్లు ఇప్పుడు మాత్రం ఆలోచన మార్చేసుకున్నారన్న వార్త ఒకటి ఇండస్ట్రీ సర్కిల్లో రౌండప్ చేస్తోంది. ఇటీవలే డ్రాగన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన pradeep ranganathanతో సినిమా చేసేందుకు సై అంటున్నారు. ఇది కదా నిజమైన సక్సెస్ అంటే. మరి pradeep ranganathan లైఫ్ స్టోరీ మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి.